హాయ్ హలో అండి అందరికీ. మనం ఈరోజు అయితే శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి స్థల పురాణం అయితే తెలుసుకుందామండి. ఈ స్థల పురాణం విన్న వాళ్ళకి ఏడేడు జన్మల పుణ్యఫలం అయితే వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియోని చూసేయండి. ఇప్పుడు స్టోరీ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించి వైకుంఠానికి చేరుకుంటాడు. దీంతో ద్వాపరయుగం ముగిసింది. కలియుగం ప్రారంభమవుతుంది. కలియుగంలో ప్రజలు దైవ చింతన మర్చిపోయి డబ్బు సంపాదనపై ఎక్కువ దృష్టి సారిస్తూ ఉంటారు. దీంతో భానుమండలపై పాపాలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ విషయంపై మునులు తీవ్రంగా బాధపడతారు. నారదుడు ఆధ్వర్యంలో వైకుంఠానికి చేరి ఇలా భూమండలంపై జరుగుతున్న విషయాలన్నీ విష్ణుమూర్తికి తెలియజేసి ప్రజలను చెడు మార్గంపై వెళ్లకుండా రక్షించవలసిందిగా వేడుకుంటారు. దీంతో వారికి విష్ణువు అభయమునిస్తాడు. ఈ కలియుగంలోని తను కలియుగ దైవంగా వెలిసి నిత్యం ప్రజలతో పూజలు అందుకుంటూ ఉంటానని చెబుతాడు. దీనివల్ల మనుషుల్లో భక్తి భావన పెరుగుతుంది అని అభయమిస్తాడు. వాడపల్లిలో స్వయంభుగా వ్యవహరిస్తానని మునులందరికీ చెప్తారు. మునులు సంతోషంతో అక్కడి నుంచి వెనుతిరుగుతారు. కొన్ని రోజుల తర్వాత వాడపల్లి వద్ద ఉన్న గౌతమి నది ఒడ్డున చందనపు పెట్టి తీరంపై వస్తున్నట్టు కనిపిస్తుంది. అయితే దాన్ని గుర్తించి తీసుకురావడానికి వెళ్తే నదిలో ఆ పెట్టె కనిపించదు. చివరికి వాడపల్లి గ్రామంలో ఓ వృద్ధుడి బ్రాహ్మణి కలలో ఆ పెట్టె కనిపించి మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఉన్నాడని, శుచిగా వెళితే కనిపిస్తానని వినిపిస్తుంది. దీంతో ఆ తీరంలో ఉన్న ప్రజలందరూ మంగళ స్నానాలు చేసి నదిలోకి వెళ్తారు. ఓ పక్షి నీడలో ఆ పెట్టె కనిపిస్తుంది. భక్తి శ్రద్ధలతో ఆ పెట్టెనైతే ఒడ్డుకి చేరుస్తారు. దాన్ని తెరిచి చూడంగా అందులో శంఖచక్ర గదాహస్తతో పాటు లక్ష్మీదేవితో మహావిష్ణువు కనిపిస్తాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న నారదుడు మహావిష్ణువు అవతారాన్ని గురించి చెబుతాడు. అంతేకాకుండా ఆ మూర్తికి వేం అంటే పాపాలు కట్ట పోగొట్టే వాడని నామకరణ చేసి గోదావరి నదీ తీరాన విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. ఇలా అక్కడ కొలువైన స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామిగా పేరు వచ్చింది. స్థానికులు ఆలయాన్ని చిన్నగా నిర్మిస్తారు. అంతే కాలక్రమంగా ఆ దేవాలయం నదిలో మునిగిపోతుంది. ఇది ఇలా ఉండంగా ఆ ప్రాంతంలో పెనుభూతుడు గజేంద్రుడు అనే క్షత్రియుడు ఉండేవాడు. అతడు చాలా ఓడలకు అధిపతి. ఒకసారి తుఫాను సంభవించి అతని ఓడలన్నీ సముద్రంలో ఎక్కడికో కొట్టుకుపోతాయి. దీంతో తన ఓడలన్నీ సురక్షితంగా ఒడ్డుకి చేరిస్తే దేవాలయాన్ని నిర్మిస్తానని మొక్కుకుంటాడు. తుఫాను వెలిసాక ఓడలన్నీ భద్రంగా ఒడ్డుకు చేరుతాయి. దీంతో గజేంద్రుడు వాడపల్లిలో ఉన్న ప్రస్తుత ఆలయాన్ని కట్టించారని స్థానిక శాసనాలు చెబుతున్నాయి. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపాన్ని చూడడానికి ఆకట్టుకునే తిరుమలేశ దర్శనాన్ని అనుభూతి కలుగుతుంది. భారతదేశంలో అశేష భక్తజనం దర్శించే ఆదర్య దేవాలయాల్లో వాడపల్లి ఒకటి. ప్రతి ఏటా చైత్రశుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారికి తీర్థ కళ్యాణ మహోత్సవం వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాన్ని చూడడానికి అభయ తెలుగు రాష్ట్ర జనాలందరూ కూడా భక్తులుగా తరలి వస్తారు. ఇదండి వాడపల్లి స్థల పురాణం. ఈ స్థల పురాణం ఉన్న వాళ్ళకి ఏడేడు జన్మల పుణ్యఫలం. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో.